thalliki vandanam పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపై కసరత్తు అయితే చేస్తూ ఉంది. తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పాఠశాల విద్యాశాఖ నుంచి తీసుకున్న పిల్లల వివరాలు, డేటాను గ్రామ వార్డు సచివాలయ శాఖ తన వద్ద డేటాతో అనుసంధానం చేసి పరిశీలన అయితే చేయిస్తుంది. గతంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ నిర్వహించిన ఇంటింటి సర్వే డాటా ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేసే అవకాశం అయితే ఉంది. ఈ మేరకు గ్రామవార్డు సచివాలయ విభాగం, విద్య, ఆర్థిక శాఖల అధికారులు మనం చూసుకున్నట్లయితే నిన్న గత రెండు రోజులుగా సమావేశాలైతే నిర్వహించారు. సచివాలయ శాఖ ఖరారు చేసే తుది జాబితా ఆధారంగా తల్లికి వందనం లబ్ధిదారులు ఎంపిక అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం బీరమై. సో మనకి గ్రామ వార్డు సచివాలయలో ఫైలింగ్ లిస్ట్ అయితే తయారవుతుంది అన్నమాట. సో ఈసారి వెరైటీగా గ్రామ వార్డు సచివాలయ లిస్ట్ అయితే తయారవుతుంది. గ్రామ వార్డు సచివాలయలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉన్నారో వారందరి లిస్టులు కూడా వారి పేర్లు అయితే ఫైనల్ అయితే కాబోతూ ఉన్నాయి అన్నమాట. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీకు అంతకు ముందు మీకు కంపల్సరీ హౌస్ హోల్డింగ్ సర్వే అయితే జరిగే ఉంటుంది. జరగని వారు మరొకసారి చెక్ చేసుకోండి, ఎందుకన్నా మంచిది. సచివాలయ గ్రామవారు సచివాలయలో హౌస్ హోల్డింగ్ సర్వే జరిగిన పేర్లు మాత్రమే లిస్టులో అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి.